మనకి లోపలికి మార్గం ఉంటుంది. ఎందుకంటే మరి మనం తలుపులమ్మ లోపలికి వెళ్ళే దారి ఇదే రోడ్డు అండి. చుట్టూ పక్కల అన్నీ మనకి వంటశాలలే, వంట చేసే కనుక అన్ని వసతులు ఉంటాయండి. మరి ఇక్కడ వీళ్ళే ఇక్కడ మనకు వంట చేసి పెట్టేవాళ్ళు ఉంటారు. మన సామాన్లు అన్నీ చెప్తే లేదు మనం ఒక ఏమి తెచ్చుకోకుండా వచ్చిన
మరి అన్ని వసతులు ఇక్కడ ఉంటాయి. మరి
ఎందుకంటే మరి లోపల నుంచి ఇక్కడ పై కొండ మీదకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎదురుగుంటా ఆర్చ్ ఉంది కదండి, ఆర్చ్ ఎదురుగానే మెట్ల మార్గం ఉంటుంది. లేదంటే ఈ సైడ్ నుంచి వెళ్తే రోడ్డు మార్గం ఉంటుంది. పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ వినాయకుడు అండి. వినాయకుడి పైన ఫ్లోర్ ఇక్కడ గుడి ఇంతకు ముందు కంటే ఇప్పుడు అక్కడ ఫ్లైఓవర్ లేపేశారండి. పెద్ద గుడి, 2 అపార్ట్మెంట్లో కాదు, 3 కాదు, ఏకంగా 5 అపార్ట్మెంట్లు లేపి లిఫ్ట్ ద్వారా పైకి వెళ్ళేలా మార్గం ఎన్నుకున్నారండి. ఇదండి మన గుడి. మరి గుడి లోపల ఇదంతా మండపం. మండపంలో భక్తులు వెయిటింగ్ చేయడానికి అంటాను. ఇదిగో గుడి అండి. ఈ గుడి పక్కన ఈ రాతి వండ ఉంది కదండి, అక్కడే అమ్మవారు నిలిచి ఉన్నారండి. మరి గుడి నిర్మాణంలో ఉన్నప్పుడు ఇక్కడ వీడియోలు అంతా తీయడం, లోపల ఎక్కువగా ఉండడం మనం మంచిది కాదని బయట నుంచే వీడియో తీసానండి. ఇంకండి మరి ఇంకా అమ్మవారి ఇక పూజారి గారు ఉన్నారు కదా, ఈ లోపల ఉందండి అమ్మవారి వండలో. మరి తలుపులమ్మ లోవ ఎంత పవిత్రమైన తల్లి అంటే ఇంకా చూడండి, ఈ రాయి ఉంది, రాయి లోపలే ఒక గృహలా ఉంటే గృహలో అమ్మవారు ఉంటారండి. ఇంకేంటి మళ్ళా మనం దర్శనం అయినంతరం మళ్ళా కిందకి వచ్చే మార్గంలో మనకి అన్ని వసతులు ఉంటాయండి. ఇక్కడ అన్ని కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళకి, తర్వాత వీళ్ళందరికీ సదుపాయం మెట్ల మార్గం ఇలా ఉండి ఇలా కిందకు వచ్చి వెళ్తూ ఇలా భక్తులు అంతా కనువిందు చేస్తున్నాయి. ఇంకా నిర్మాణ కూలీలు కూడా ఇక్కడ నిర్మాణం చేయడానికి ఓ పక్కన నిర్మాణం జరుగుతుంది. తర్వాత ఇక్కడ విచిత్రం అండి, ఇక్కడ రాళ్ళు చూస్తే మన మీద పడిపోతాయి అన్నట్టు భయంకరంగా ఉంటాయండి. ఈ రాతి శిల్పాలు అంతా అమ్మవారి మహిష్మే.
మరి దర్శనం అయింది.
మరి కిందకి వెళ్తున్నాం.
మరి.
ఇక్కడ ఉండే కొండల్లో చూస్తుంటేనే ఉంటుందండి ఈ ప్రదేశం అంతా. ఒక టూరిస్ట్కి చాలా పవిత్రంగా ఉంటాయండి. చూడండి, ఇక్కడ కొండల మధ్యలో ఉన్న ఈ తల్లి, ఈ పచ్చదనం చూస్తుంటే మనకి మన కళ్ళు పట్టనంత ఆనందం వేస్తుందండి. చూడండి, భక్తులకి ఇక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి. తర్వాత ఇవన్నీ చెట్లు నిండా వంటశాలలు, ఈ కాటేజీలు ఉన్నాయండి. మరి ఈ పై కొత్త బిల్డింగ్ మీద మనం వీడియో తీస్తున్నాం. కింద నిర్మాణం, మెట్ల మార్గం ఇవన్నీ. మరి మీరు ఈ మధ్య వచ్చే పైకి దర్శనం ఈ మధ్య ఇచ్చారండి. మరి త్వరలో అన్నీ ఇంకా అందంగా జరుపుతారు. ఓకే అండి. ఇక్కడ కొంతమంది భిక్షగాళ్ళు కూడా భిక్షం వేసుకోవడానికి మనకు ఎంతో మంచిది ఇక్కడ. తర్వాత మన కిందకి వెళ్తున్నాం. మరి ఇదండి మార్గం, కింద మార్గం. ఇక్కడ ముఖ్యంగా మనకి ఏంటంటే వాహనాలకి మంచి పవిత్రమైన తల్లి అండి. అన్ని విధాలా మనకు కాసి కాపాడే తల్లి. ఇక్కడ వాహన పూజ కంపల్సరీ. కొత్త వెహికల్ కొన్న వాళ్ళు మా చుట్టుపక్కల గ్రామాలు తెలిసిన వాళ్ళంతా ఇక్కడ పూజ చేయించుకుంటారు. అమ్మవారి పూజ చేయించుకున్న తర్వాత వెహికల్ ఓపెనింగ్ చేస్తారు. చూడండి మరి అయిన తర్వాత మనం కిందకి వెళ్తున్నాం ఇదే మార్గం గుండా. మరి మన ప్రయాణం కూడా వెనక్కి తిరిగే రోడ్డు ఇది. వెనక్కి తిరిగి మనం వెళ్తున్నామండి. మరి ఇదే రోడ్డు అండి. ఎంత రోడ్డు కూడా సూపర్. ఇది పక్కన చెట్లు, ఈ కొండ వాగులు సూపర్ అండి. మరి ఆంజనేయ స్వామి మన మెట్ల మార్గం రోడ్లో ఉంటాడండి. ఆంజనేయ స్వామి చాలా అందంగా ఎప్పటి నుంచో ఇలా దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ దర్శనం ఇక్కడ తొలి దర్శనం చేసుకుని పైకి వెళ్తారు. అదే మెట్ల మార్గం మళ్ళీ కిందకి వెళ్ళిపోయే మార్గం అండి ఇది. ఈ చుట్టుపక్కల వంటశాలన్నీ, కొట్లు, మనకి అన్ని వసతులు ఉంటాయి. కానీ నైట్ ఉండడానికి మాత్రం ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఒక్కరు కూడా ఉండడానికి లేదు. అమ్మవారు ఒప్పుకోదు. ఈ ప్లేస్లో ఓన్లీ శూన్యం. అమ్మవారే ఈ ప్రదేశం అంతా తిరుగుతుందని నమ్మకం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.